Hi yes Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా మనకు వార్డు వాలంటీర్ల పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ప్రభుత్వం అతి త్వరలోనే రిలీజ్ చేస్తుందన్న సమాచారం అయితే రావడం జరిగిందనమాట. ఈ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడానికి పురపాలక శాఖ ప్రభుత్వానికి అనుమతి కోరింది. మరి ఈ కాల్ పరంగా ఈ నోటిఫికేషన్ అనేది అతి త్వరలోనే ఇవ్వడానికి ప్రభుత్వం కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. మరి ఎన్ని పోస్టులకు భర్తీ అనేది ఈ యొక్క నోటిఫికేషన్ అనేది ఉంటుందంటే పంతొమ్మిది వేల నూట డెబ్బై పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ అయితే ఉండబోతున్నట్లుగా సమాచారం అనమాట. యాక్చువల్లీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ వార్డు వాలంటీర్లకు సంబంధించిన ఖాళీలు ఎన్ని ఉన్నాయంటే డెబ్బై వేల మనకు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది అయితే ఉన్నాయి. మరి గతంలో వీటికి సంబంధించిన భర్తీ జరిగింది కాబట్టి సో ప్రజెంట్ ఇప్పుడు వర్క్ చేస్తున్న వాళ్ళు ఎంత ఉందంటే యాభై ఒక్క వేల ఏడు వందల పద్దెనిమిది మంది. సో వివిధ కారణాల రీత్యా చాలామంది కూడా ఈ యొక్క జాబ్స్ను వదలడం జరిగింది. ఓకే, సో అందువల్ల ఖాళీలు ఎన్ని ఏర్పడ్డాయంటే పంతొమ్మిది వేల నూట డెబ్బై అనమాట. మరి ఈ ఖాళీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది భర్తీ చేయడం ద్వారా ఏంటంటే ఆల్రెడీ మనకు గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో ఉద్యోగస్తులు ఎవరైతే మనకు ఆల్రెడీ జాయినింగ్ అయిపోయారో, అంతేకాకుండా ట్రైనింగ్ కంప్లీట్ చేసుకున్న అభ్యర్థులు కూడా ఉన్నారు కాబట్టి మరి వారికి సహాయ సహకారాలు అయితే అందించాల్సిన అవసరం అయితే ఉంది. ప్రజల వద్దకే పాలన వెళ్లాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఈ గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయాలు ఆ ఏరియాస్లో, సరౌండింగ్ ఏరియాస్లో మనకు వాలంటీర్లు అనేది ప్రముఖమైన పాత్రను పోషిస్తారు. కాబట్టి ఈ పోస్ట్ అన్నింటిని కూడా వీలైనంత త్వరగా ప్రభుత్వం అనేది భర్తీ చేయాలని చెప్పి యోచన అయితే చేస్తూ ఉంది. ఓకేనా, సచివాలయానికి సంబంధించిన ఆల్రెడీ మనకు సెకండ్ లిస్ట్ అనేది మనకు రిలీజ్ అయితే అవుతున్నాయి కాబట్టి మరి వాటికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే అయ్యింది, కాల్ లెటర్స్ కూడా ఇచ్చేస్తున్నారు. మరి ఇవన్నీ ప్రక్రియ అయితే పూర్తవుతున్నాయి కాబట్టి మరి కాల్ పరంగా వీటన్నింటిని కూడా అతి త్వరలో భర్తీ అనేది చేస్తున్నారు. మిగిలిన వేకెన్సీకి సంబంధించి అంతేకాకుండా ఓసీబీసీ సంబంధించిన అభ్యర్థులకు కట్ ఆఫ్ అనేది తగ్గించే యోచన కూడా ప్రభుత్వం ఉన్నట్లుగా సమాచారం. అధికారిక ప్రకటన అయితే వస్తుంది అంటున్నారు. మరి ఆ యొక్క అప్డేట్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను తప్పకుండా. మరి ఆ యొక్క అప్డేట్స్ని, ఉద్యోగాల సచివాలయ ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ని, అంతేకాకుండా ఈ యొక్క వార్డు వాలంటీర్లకు సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించిన అప్డేట్ని కూడా వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. కాబట్టి మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, పది మంది కూడా షేర్ చేయండి. Thank you.